దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం కొరకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాను. నేటి లేఖన భాగము ఆదికాండము నలభైవ అధ్యాయము పదమూడవ వచనము. ఇక మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై యున్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మరోసారి మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఈ మాటలు చెప్పి బోధిస్తూ ముందు నడిపిస్తుండగా ఈ మాటల ప్రకారం మనం ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు తనతో పాటు మరొక ఇద్దరు కూడా చెరసాలలో ఉండడం జరిగింది. వారికి కలలు రావడం జరిగింది. ఆ కలలు వారికి వస్తా ఉన్నాయి కానీ దాని భావం చెప్పేవారు ఎవరు లేనప్పుడు ఆ విషయం యోసేపునకు తెలియబడినప్పుడు ఈ కలల యొక్క భావము తెలియపరచడం అది దేవుని ఆధీనమే, నాకు తెలియచేయండి అని చెప్పి ఆ కలను వారు తెలియజేసినప్పుడు ఒక వ్యక్తి ఈ రీతిగా చెప్తా ఉన్నాడు. వచనము, ఆ ద్రాక్షవల్లికి మూడు తీగలుండెను, అది చిగురించినట్టు ఉండెను, దాని పువ్వులు పిసకి వికసించెను, దాని గెలలో పిండి ద్రాక్ష ఫలములాయెను. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను. ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చితినని తన కలను అతనితో వివరించి చెప్పెను. ఈ ఆ దాసుడు యోసేపుతో ఈ మాటలు పలికినప్పుడు అప్పుడు యోసేపు దాని భావము ఇదే, ఆ మూడు తీగలు మూడు దినములు అని చెప్పి ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించునని, మరలా నువ్వు పూర్వమందు ఏదైతే నువ్వు పని చేసేవాడవో ఆ పనిలో నువ్వు నియమింపబడతావని యోసేపు చెప్పడం జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకి ఏదైతే దర్శనము ద్వారా కళ ద్వారా తెలియజేస్తాడో ఆ కళను నెరవేర్చడానికి లేదా దాని గురించి మనం ప్రార్థించడానికి అనేకులు సిద్ధపరచడానికి ఇష్టపడతా ఉంటాడు అన్నట్టు. ఇక్కడ ఎందుకు ఈ కళ ఆ వారికి రావడం జరిగింది, ఎందుకు ఈ పానదాయకుడు మరలా ఆ స్థానానికి వెళ్ళడం జరుగుతుందంటే ఈ యొక్క పానదాయకుని ఆధారము చేసుకొని యోసేపు బయటికి తీసుకొని రావాలి. అది దేవుని ప్రణాళిక. ఈరోజు మనము ఏదైనా మేలు మనం పొందుకుంటున్నామంటే, ఒకరితో సహవాసం మనకు ఏర్పడతా ఉంది అంటే దాని ఒక ప్రతిఫలం ఎప్పుడు మనకు తెలుస్తుందంటే రాబోతున్న తరమునకు తెలుస్తుంది, రాబోతున్న రోజులు మనకు తెలుస్తుంది. ఆ క్షణమునకు వారు మేలు పొందుతారు, కానీ ఆ క్షణము వారి దేవుని యొక్క దయను వారు కటాక్షను పొందుకొని వారు మంచి స్థాయికి ఎదుగుతారు. కానీ దానివల్ల ఏంటి ప్రయోజనం మనకు అంటే వారి ద్వారా రాబోతున్న కాలంలో మనకు మేలు కలిగే స్థితులు ఉన్నాయి అన్నట్టు. మరుసటిసారి ఫరోకి కల వచ్చినప్పుడు ఈ కలభావం తెలియజేయడానికి ఒకరికి కూడా సాధ్యం పడడం లేదు, వీలు కావడం లేదు. ఆ సమయంలో ఈ పానదాయకుడికి మరలా అది జ్ఞాపకం వచ్చి రాజునకు ఉత్తరం ఇస్తాడు. అయ్యా, నేను కూడా చెరసాలలో ఉన్నప్పుడు నాకు ఈ విధంగా కల వచ్చినప్పుడు దాన్ని యోసేపు యొక్క దాసుడు నాకు తెలియజేశారు. అదే ప్రకారంగా మీరు మూడు దినములలో నాకు మరలా ఉద్యోగం నాకు ఇవ్వడం జరిగింది అని ఫరోకి చెప్పినప్పుడు ఆ ఫరో ఈ మాట ద్వారా యోసేపు దగ్గరకు వచ్చి పిలిపించుకున్నప్పుడు ఆ క ఫరో తన కలను చెప్పినప్పుడు దాని భావమును మరి యోసేపు చెప్పడం జరుగుతుంది. తద్వారా ఏం జరిగిందంటే చెరసాలలో ఉన్నటువంటి ఆ యోసేపు సింహాసనం ఎక్కడానికి ఈ పానదాయకుడు ఒక దారిగా, ఒక మార్గంగా, ఒక సహాయకుడిగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన జీవితంలో కూడా ఒకరు మన ద్వారా మేలు పొందుతా ఉన్నారు అంటే, ఒకరికి మనం మార్గం చూపుతూ ఉన్నామంటే వారి ద్వారా ప్రభు మనకు ముందు దినములలో ఏదో ఒక కార్యమును దాచి ఉంచారు. ఎంత ఎలాంటి దాచి ఉంచే కార్యం అంటే నీ స్థితి మొత్తం కూడా కంప్లీట్గా మార్చివేసేటువంటి గొప్ప కృప అన్నట్టు అది. ఇంకా మీకు ఒక అద్భుతంగా ఒక మాటని చెప్పాలి అంటే, ఒక బీద విధవరాలు ఒక బీద విధవరాలు తన కుమారుడి విషయమై ప్రతిరోజు కూడా దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు అన్నట్టు. వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ విదేశాల నుంచి వెళ్ళి వచ్చినటువంటి ఒక డాక్టర్ గారు ప్రయాణం చేస్తూ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మధ్యలో వారి కార్ బ్రేక్ డౌన్ అయిపోతుంది. బ్రేక్ డౌన్ కావడం వల్ల ఎంతమంది మెకానిక్ చూపించినా కూడా అది రిపేర్ కాదు. అందులో విపరీతమైనటువంటి వర్షం, ఎడతెగని వర్షం, కుండపోత వర్షం పడుతూ ఉంది. ఆ సమయంలో అటు ఇటు చూసినప్పుడు తన కంటికి ఎదురుగా ఒక చిన్న గుడిసె కనపడింది. ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి ఎవరైనా ఉన్నారని చెప్పి పిలిచినప్పుడు దా లోపట ఆక ముసలావిడ ఉంది. ఆ ముసలావిడ ఉంది, అయ్యా ఇంత వర్షం ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే నాకు ఇలా సన్మానం చేస్తా ఉన్నారు, అక్కడ సన్మానం నేను వెళ్తా ఉన్నాను, నా కారు ఇక్కడ ఆగిపోయిందని చెప్పినప్పుడు, అయ్యా వర్షం ఇప్పుడే తగ్గేటట్టు లేదు, మీరు అలా కూర్చోండి అని చెప్పి తనకి ఏదైతే ఆతిథ్యం చేయాలో ఆ టవల్ ఇవ్వడము అది చేసి దాని తర్వాత తనకి వేడివేడిగా టీ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆయన కూర్చొని ఉన్నారు. తర్వాత ఈ తల్లి యథావిధిగా వారి ప్రార్థన సమయం అయ్యేసరికి వారు ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. ముందుకు వెళ్తున్న క్రమంలో ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ డాక్టర్ ప్రార్థన అయిపోయిన తర్వాత, అమ్మ ఏంటి మీరు అట్లా ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నారంటే, అయ్యా నాకు కొడుకుకు ఒక వ్యాధి ఉంది, అది చాలా రేరుగా వచ్చేటువంటి వ్యాధి అంట, దానికి మందు కూడా చాలా కరువు, దాంట్లో మళ్ళీ ఆ డాక్టర్ కూడా చాలా హైలీ బాగా ఉన్నతంగా డబ్బు అడిగేటువంటి వ్యక్తి అంట, మళ్ళీ ఆయన కూడా ఇక్కడ ఉన్నాడంట, ఆయన విదేశం నుంచి రావాలంట, ఆయన వచ్చేంత పిలిపించుకున్న స్థితి స్తోమత నాకు లేదయ్యా, నేను దాని కొరకు దేవునికి ప్రార్థన చేస్తా, దేవ నా దేవుడు నీవే, నీవే నాకు సహాయం చేయని నా కొడుకు కొరకు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను అని ఆ తల్లి ఆయనతో చెప్పినప్పుడు ఆ డాక్టర్ గారు ఆయన రిపోర్ట్స్ అన్నీ కూడా అడగడం జరిగింది, తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఆ ట్రీట్మెంట్ చేసేది ఆ విదేశం నుంచి వచ్చే డాక్టరు ఈయనే. వెళ్తూ వెళ్తూ ఏమన్నారంటే, అమ్మ నేను పలానా హాస్పిటల్లో ఉంటాను, నువ్వు రేపు పొద్దున ఇక్కడికి వచ్చే అని చెప్పేసి తన కార్డు ఇచ్చి తను చెప్పుడు వెళ్ళిపోతాడు అన్నట్టు. వెళ్తూ వెళ్తూ ఇంకో మాట చెప్తారు, అయ్యా ఎందుకు రావాలి ఏంటి అని అడిగినప్పుడు, అమ్మ ఆ డాక్టర్ ఎవరో కాదు నేనే, నువ్వు చేసేటువంటి ఈ ప్రార్థన నా కొరకే దేవుడు నన్ను నీ ఇంటికి నడిపించి ఉన్నాడు అని ఆమె చెప్పడం జరుగుతుంది. తద్వారా వారు హాస్పిటల్కి వెళ్ళి దాని తర్వాత వారు ఉచితంగా అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని వారు బాగుపడడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆ అక్క డాక్టర్ దిగి రే చిన్నగా ఆతిథ్యం చేశారు అంతే. దేవుడు ఏం చేశాడంటే ఉచితంగా డాక్టర్ని ఇంటికి నడిపించుకొని మరి ఆ ట్రీట్మెంట్ చేయడము, కుమారుడు బాగుకోవడం జరిగింది. దేవుడు తన ప్రజలను విడిపించడానికి, దేవుడు తన ప్రజలను ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళడానికి మనకు సహాయకులను పంపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ ఎదురుకొచ్చే ప్రతి ఒక్కరు కూడా సహాయకులే. కాబట్టి ప్రియ దయచనమా, ఎప్పుడు కూడా అదే మనం చెందకూడదు. మనకంటే ముందుకు ఇంకొకరు ముందుకు వెళ్తా ఉన్నారని ఎప్పుడు కూడా ఆధారపడడానికి కాదులే, కానీ వారు నీ ముందు వెళ్ళేది దేని కొరకంటే నీకు సహాయకులుగా నిలబడడానికి మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. పానదాయకుడు యోసేపు కంటే ముందు వెళ్ళాడు, కానీ ఆయన అక్కడ ఆగిపోయాడు. ఆయనకంటే పై స్థాయికి యోసేపు వెళ్ళడం జరిగింది. ఈరోజు ఈ మాటలు వింటాను నీవు నీ జీవితంలో కూడా ఎవరైతే నీకు ముందుగా వెళ్తా ఉన్నారో వారందరూ నీకు సహాయకులుగా వండుకుంటూ వారికి అందరికంటే పైగా దేవుని నియమించబోతా ఉన్నాడు. కాబట్టి యోసేపు తన భక్తి చిత్తాన్ని కాపాడుకున్నాడు. ఇందాక చెప్పినటువంటి స్టోరీలో ఆ తల్లి తన భక్తి చిత్తాన్ని కాపాడుకుంటూ దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తూ తను ముందుకు సాగింది. తన పని తను చేసుకుంటూ ముందుకు సాగింది. అదేవిధంగా ఈరోజు మాటలు వింటున్న నీవు కూడా మనము కూడా దేవుని యొక్క మాటలు వింటూ మన భక్తి చిత్తాన్ని కాపాడుకుంటూ ముందు సాగుతూ నిత్యమైన గొప్ప ప్రతిఫలమును మనము మన కుటుంబంలో పొందుకుందుము గాక. ఆమె. దేవుని పరిశుద్ధ మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమెను. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయం అతి సూటిగా స్పష్టంగా మాట్లాడే ప్రభు, అవును తండ్రి, మాకంటే ముందుకు పోయిన వారందరూ కూడా మాకు సహాయకులుగా ఉండేవారు అని, వారికంటే పై స్థానములు తీసుకెళ్లే దేవుడు నీవని ప్రభు ఇంత సూటిగా స్పష్టంగా తండ్రి మాతో మీరు మాట్లాడే ప్రతి మాటను బట్టి ప్రభు నీకు వందనం తెలియజేస్తున్నాం. ఆయన ఎందరైతే ఇక వాగ్దానం విని దాని ప్రకారం వారు వాగ్దానం ముందుకు సాగుతున్నారు తండ్రి, వారి వారి కుటుంబంలో ప్రభా, వ్యక్తిగత జీవితంలో ప్రభా, పనులలో నా తండ్రి సమస్తంలో ప్రభా నీ కృపను వరకు తోడు దయచేసి ప్రభువా లేవనెత్తవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. యోసేపు కొరకు నా తండ్రి పానదాయకు నడిపించే ప్రభు నీకు స్తోత్రం ప్రభు. అలాగే నా తండ్రి ఆ కుర్రవాడు తండ్రి ట్రీట్మెంట్ కొరకు నా తండ్రి ఆ డాక్టర్ గారిని పంపించావు ప్రభు, నీకు స్తుతులు నీకు స్తోత్రం తెలియజేసిన. తద్వారా ప్రభు ఆ కుమారుడు తండ్రి బాగు చేయబడ్డాడు ప్రభు, ఆ కుటుంబ సమస్య తీర్చివేయబడింది ప్రభు, నీకు వందనములు తండ్రి. అదే రీతిగా నా తండ్రి యోసేపు నా తండ్రి ఫరోగా తండ్రి పైకి నియమించి నా తండ్రి ప్రపంచంలో నా తన ఆ ప్రాంత కరువు మొత్తం తండ్రి నశించిపోతున్న క్రమంలో తన యోసేపు నిలబెట్టి నా తండ్రి నువ్వు గొప్పగా పోషింపజేస్తావు ప్రభు, గొప్పగా తను ఆదుకున్నావు ప్రభు, నీకు వందనాలు తండ్రి. నీ దాసుని కూడా తండ్రి ఎత్తిన శిఖరపై నిలబెట్టావు ప్రభు, నీకు వాగ్దానం ప్రభు, నీ ప్రణాళిక నెరవేర్చా ప్రభు, నీకు స్తోత్రం తెలుస్తావు. అదే రీతిగా తండ్రి ఈ రోజు ఈ మాటలు వింటున్న ఈ బిడ్డలందరిలో కూడా నా తండ్రి నీ చిత్తానికి ప్రణాళిక ఏదైతే ఉందో ప్రభు, ఒక ప్రణాళిక నెరవేర్చే విధంలో ప్రభు, ఆ క్రమంలో ప్రభు నీ బిడ్డల కొరకు నా తండ్రి సహాయకులను పంపించవలసిందిగా ప్రార్థన చేసిన, సహాయకులను ఏర్పరచవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు కృపతో నీవే నెరవేరుతాన్ని గొప్ప కార్యం జరిగి ఆర్థికంగా ఆరోగ్యంగా చితికిపోతున్న అందరూ కూడా నిలబెట్టి వాడుకోవాల్సిందిగా ప్రార్థన చేసిన, బలపరచాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభావ, విడిపించిన బాగు చేయని స్వస్థపరచని ప్రభావ, వారి జీవితంలో ఏది మేలు కొదువుందో తన ప్రతి మేలుకు నా తన దయచేయవలసిందిగా ప్రార్థన చేసిన, వెళ్ళే మార్గం వచ్చి మా దూతలకు ఆపరేషన్ చేసి ప్రతి కష్టాన్ని చేత దీవించబడాలి ప్రభు, వృద్ధి పొందించబడాలి ప్రభు, ప్రతి సాతాను కోట కూడా కూల్చి వేయబడాలి ప్రభు. అద్భుతమైన కార్యం మీరు జరిగించి ప్రతి బిడ్డను కూడా అతను మీరు నిండారుగా దీవించి ఆశించి వారు తండ్రి ఈ దినమంతా ప్రభు నీవే కాచి కాపాడాల్సిందిగా ప్రార్థన చేసి బిడ్డలందరితో హస్తాలు కప్పేపుట్టు నిత్యగా ఈ వాగ్దానం ప్రభు అందరి జీవితంలో నెరవేర్చుకు సహాయం చేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాము పరమ తండ్రి, ఆమెన్. దీన్ని దీవించి ఆశీర్వదించిన గాక. God bless you.